నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరావు, అందరూ ఆర్ఎస్ఆర్ అని అంటారు. నేను వైఎస్ఆర్సిపి సేవాదళ కార్యదర్శిని, రాష్ట్ర కార్యదర్శిని, నెల్లూరు జిల్లా నుంచి సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ ఎందుకనంటే, నేను ఒక సామాన్య కార్యకర్తగా ఒక బాధ కలిగి ఈ యొక్క ప్రెస్ మీట్లో మాట్లాడడం జరుగుతుంది. నేను ఒక దళితుడిని, అలాగే ఒక సామాన్య కార్యకర్తని. గత 25 ఏళ్ల నుంచి నేను రాజకీయాల్లో కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఈ యొక్క కోణంలో నేను ఇది వరకు పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు ఎంతో మందిని చూశాను, ఎంతో మంది నాయకుల దగ్గర పనిచేశాను. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక మంచి కార్యకర్తగా పనిచేస్తూ, రాజశేఖర రెడ్డి గారు, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పడ్డ కష్టాల్లో నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టి, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో నేను గత 14 ఏళ్లుగా పనిచేస్తున్నాను. ఎటువంటి నిబద్ధతతో పనిచేస్తున్నాం అంటే, ప్రతి కార్యకర్త నిజంగా పార్టీ మీద, అధినాయకుడి మీద గౌరవం, ప్రేమ, అభిమానాలు ఉన్నటువంటి ఏ కార్యకర్త అయినా కానీ ఇతర పార్టీలకి మారరు. అదేవిధంగా ఆ కార్యకర్తను గుర్తించడంలో అధినాయకుడు కూడా చాలా గొప్ప మనసు కలిగి ఉండాలి. డబ్బు రాజకీయాలు, కులం రాజకీయాలు, మత రాజకీయాలు చేయకుండా ఏ కార్యకర్త అయితే సంవత్సరాల తరబడి మనల్ని నమ్ముకొని ఉంటాడో ఆ కార్యకర్తకి మేలు చేద్దామనే కోణంలో ఒక అధినాయకుడు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆలోచిస్తున్నాడు అంటే ఆ యొక్క అధినాయకుడిని ప్రతి కార్యకర్త దైవంగానే భావిస్తారు. అటువంటి దైవం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పేద ఇళ్లలో నుంచి ఒక 10-12 ఏళ్లుగా మన పార్టీలో కార్యకర్తగా ఉన్నటువంటి ఒక కార్యకర్తల్ని, నిజమైన కార్యకర్తల్ని గుర్తించి ఆ పేద కుటుంబంలో ఆయన తీసుకొచ్చి ఎమ్మెల్యేలు గాను ఎంపీలు గాను చేస్తూ ఉంటే దానిని నాది 40 సంవత్సరాల రాజకీయ హిస్టరీ ఉంది, నేను 14 ఏళ్ల ముఖ్యమంత్రిని అని ఇది వరకు చూసాం మనం, మన జిల్లా నుంచే చూసాం, మాది నెల్లూరు జిల్లా నుంచి చూసాం మనం. గురుమూర్తి గారు ఎంపీ చేయడం జరిగింది, నందిగం సురేష్, అలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది పేదవాళ్ళకి మన జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లు ఇవ్వడం జరిగింది. ఆ కోణంలో వీరేంద్ర గారికి ఎమ్మెల్యే సీటు అప్పగిస్తే దాన్ని చాలా అవహేళన చేస్తూ, ఆహా ఒక టిప్పర్ డ్రైవర్కి ఆయన ఎక్స్ప్రెషన్స్ కూడా చేస్తూ చాలా అవహేళనగా మాట్లాడడం జరిగింది. ఒక కార్యకర్తకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం అనేది నువ్వు మెచ్చుకోకపోయినా పర్లా, అవహేళన చేయడం మాత్రం చాలా దారుణమైనటువంటి విషయం ఇది. ఇది నువ్వు ఒక్క ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినటువంటి ఒక టిప్పర్ డ్రైవర్ కాదు నువ్వు అవమానించింది, డ్రైవర్ వృత్తి చేసుకున్నటువంటి రాష్ట్రంలో డ్రైవర్ వృత్తి మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకో. నీకు ఈరోజు 175 కాన్స్టిట్యున్సీలో 25 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో నీకు అభ్యర్థులు లేరు, ఇతర పార్టీ నుంచి కొనుక్కుంటున్నావు. కాబట్టి మూడు పార్టీలతో పొత్తు పెట్టుకొని, త్రికోణ పొత్తు పెట్టుకొని ఈరోజు అభ్యర్థులను ఎత్తుక్కుంటున్నావు నువ్వు. మాకు అలా కాదు, ఏ వ్యక్తినైనా సామాన్య వ్యక్తినైనా ఎమ్మెల్యే చేయగలిగే సత్తా ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అర్థమైందా? చంద్రబాబు నాయుడు, ఇంకనైనా నువ్వు అవహేళన చేయడం మానుకో. సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి వాళ్ళని తక్కువ కులం అని చెప్పని అవహేళన చేయడం మానుకో.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.